హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ అమ్మ ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి పల్లెటూళ్ళలో మనకి అన్ని కూరగాయలే కాదు, మామిడికాయలే కాదు, ఏదైనా సరే మనకి ఈజీగా దొరుకుతాయి కదండి. వాటి గురించి మాట్లాడుకుంటూ మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు శనివారం కదండి, నేను మామిడికాయ పప్పు అయితే చేశాను అనమాట. అదే ఇది సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. మామిడికాయ పప్పు చేయడం చాలా ఈజీ కదండి, మీకు అందరికీ తెలిసిందే, ఇందులో వింత ఏమీ లేదు. చూస్తూ ఉండండి వీడియో అయితే వెళ్ళిపోదాం మనం. ముందుగా పప్పు బాగా శుభ్రంగా ఒక త్రీ టైమ్స్ కడిగేసుకుని ఒక పది నిమిషాలు నానబెట్టుకున్నాను. ఎందుకంటే పెసరపప్పు ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదండి, కందిపప్పు అయితే మనం ఎక్కువసేపు నానబెట్టుకోవాలన్నమాట. ఒక పది నిమిషాలు నానబెట్టిన తర్వాత దీంట్లోకి మామిడికాయ ముక్కలు, ఉల్లిపాయ, అలాగే పచ్చిమిరపకాయ కట్ చేసుకుని వేసేసుకున్నాను. పప్పుకు సరిపడా చిన్న మామిడికాయలు రెండు మామిడికాయలను అయితే వేసుకున్నానండి. పులుపు అయితే కరెక్ట్గా సరిపోతుంది. అలాగా ఈ మామిడికాయలు పొలం నుంచి తీసుకొచ్చారనమాట మా బాబుజీ గారు. చెప్పాను కదా, పల్లెటూళ్ళలో మనకి మామిడికాయలు ఈ సీజన్ వచ్చిందనేసరికి ఎక్కడికక్కడే దొరుకుతాయి. అలాగే దీంట్లో కారాన్ని యాడ్ చేసుకుని మనం కుక్కర్ ఒక టూ విజిల్స్ వేయించుకుంటే సరిపోద్దండి. పెసరపప్పు చాలా ఫాస్ట్గా ఉడికిపోద్ది అనమాట. మరీ త్రీ విజిల్స్ వేయించేసామంటే మరీ గంధంలాగా అయిపోద్ది. ఇలాగ టూ విజిల్స్ అయితే కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఇకపోతే మనం చెప్పాను కదండి పల్లెటూరులో దొరుకుతాయని చెప్పేసి, కరివేపాకు కూడా మొక్క మా ఇంటి దగ్గర ఉంది, ఫ్రెష్ కరివేపాకు, అలాగే దంచిన వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర, అంతే అండి. పప్పు అయిపోతుంది. సరే, మామిడికాయలు దొరుకుతాయని చెప్పాను కదా, ఇప్పుడు మన ఇంట్లో అయినా ఉంటాయి, ఎక్కడి నుంచి పొలం నుంచి తెచ్చుకుంటాం. లేదు అంటే పక్కింటి వాళ్ళని అడిగినా కూడా ఇస్తూ ఉంటారనమాట అండి పల్లెటూళ్ళలో. అత్త మామిడికాయ ఉందా, అక్క మామిడికాయ ఉందా అంటే ఉంది మా ఇంట్లో అని ఇస్తారనమాట. పప్పులకు మామిడికాయ అని కానీ ఎవరో ఒకళ్ళు ఇస్తూనే ఉంటారు. కొనాల్సిన అవసరం అయితే మ్యాక్సిమం రాదు సీజన్లో. తర్వాత అయితే అప్పుడప్పుడు కొంటూ ఉంటాంలేండి, పునాసకాయలు అప్పుడైతే కొంటూ ఉంటాము. ఇదిగోండి పప్పులోకి కాంబినేషన్ నేనైతే అప్పడాలు వేయించేసుకుంటున్నాను అనమాట. నూనె కాగినట్లేదు. ఈ అప్పడం అయితే ఖచ్చితంగా మా పెద్దోడు తినడం, బాగా పొంగిన అప్పడం అయితేనే తింటాడండి వాడు. ఏముందండి పప్పులోకి ఏ బంగాళదుంప ఫ్రై కానీ, ఇలా అప్పడం కానీ, లేదంటే వడియాలు కానీ ఉంటే కమ్మగా చక్కగా కడుపు నిండా అన్నం తినచ్చు. అంతే తప్ప ఏదో నాన్ వెజ్ కూరలు అవి ఇవి అనుకుంటాం కానండి, వీటితో తిన్నప్పుడున్న హ్యాపీనెస్సు, సంతోషం, పొట్టలో చల్లదనం అవి తిన్నప్పుడు ఉంటుందండి. తిన్న దగ్గర నుంచి ఏదో ఒకటి అవుతూ ఉంటుంది. <laughs> నాకు అలాగే అనిపిస్తుందండి, ఎందుకు శుభ్రంగా ఇవే తినొచ్చు కదా ఎప్పుడూ అనిపిస్తుంది. కానీ రెండు మూడు రోజులు వెజ్ తినేసరికి మళ్ళీ నాన్ వెజ్ మీద మనసు లాగేద్ది. అదనమాట. మనసుకి నిలకడ ఉండదు కదండి బాబు. <laughs> అప్పటికి అలా మాట్లాడుతుంది, ఇప్పటికి ఇలా మాట్లాడుతుంది. మనసు అనేది మనసు మనిషిని నిలకడగా ఉంచనివ్వదు. <laughs> దాని మనసును జయించేసామంటే మనం అందు అన్నిటినీ జయించినట్టే అన్నమాట నా ప్రకారం. ఎందుకంటే అప్పడాలను అయితే వేయించేసుకుంటున్నాను. మేము ముగ్గురు ఉన్నాం, మా ముగ్గురికి మూడు రెళ్ళు అప్పడాలు అయితే వేయించేసుకుంటే సూపర్ కాంబినేషన్లో ఈరోజు మధ్యాహ్నం లంచ్ అయితే అయిపోద్ది అనమాట.
నెక్స్ట్ ఇంకేం చెప్పుకోవాలి పల్లెటూరు గురించి. మొన్న ఒక కాల్లో మాట్లాడేటప్పుడు మా చందుబాబు అన్నాడు అనమాట. చందుబాబు అంటే లైవ్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది, నా లైవ్లో వస్తూ ఉంటారు. మీలాగే ఆయన కూడా ఒక సబ్స్క్రైబరే, కానీ నా పెద్ద కొడుకు లెక్క. నాకు పెద్ద కొడుకు లెక్క అనమాట నా చందుబాబు. మీకేంటమ్మా అంటే మామిడికాయ పచ్చడా ఏదో చెప్పాను, ఏం కూర పిన్ని అంటే, మీకేంటమ్మా అన్నీ దొరుకుతాయి, మాకు అలా కాదు కదా, మేమేమో అన్నీ కొని తెచ్చుకోవాలి. రెండు మామిడికాయలు చిన్న చిన్న మామిడికాయలు రెండు కొనుక్కోవాలంటే యాభై రూపాయలు అవుతుంది మాకు. ఎందుకు అంత ఎందుకు, ఉగాదికి వేప పువ్వు కొనుక్కున్నాం, మామిడి మండలు కొనుక్కున్నాం, మామిడి రెబ్బలు చెట్లు ఉన్న వాళ్ళని కూడా రెండు రెబ్బలు కోసుకుంటానంటే ఇక్కడ అసలు ఈ సిటీస్లో అసలు కోసుకోవద్దనేసి అన్నారు. మీకు అలా కాదు కదా, మీకు అన్నీ దొరుకుతాయి, మీరే మాకన్నా ఉన్నోళ్ళు అని చెప్పేసి. నిజంగా అప్పుడు అనిపించిందండి. నేను అనుకుంటూ ఉంటాను, ఎందుకంటే జాబ్స్ చేస్తున్నారు మా పిల్లలు కూడా, మరీ సాఫ్ట్వేర్ జాబ్లు లక్షల్లో శాలరీస్ కాదు కదా అనేసి చిన్న జాబ్స్ అంటూ ఉంటానన్నమాట. అప్పుడు అంటూ ఉంటాడు చందు, అంటూ ఉంటాడనమాట, చిన్న జాబ్స్ పెద్ద జాబ్స్ అని ఉండదు పిన్ని, మేము ఎక్కడో ఇలా దూరంగా తల్లిదండ్రులను వదిలేసి అన్నీ వదులుకొని ఇక్కడ ఉంటున్నాము, ప్రతీదీ కొనుక్కోవాలి, ఆ కొనుక్కున్నది కూడా బాగుంటుందా అని అంటే చెప్పలేము, ఫ్రెష్గా ఉంటుందంటే అది చెప్పలేము. మీరే మాకన్నా ఉన్నవాళ్ళు, చక్కగా ఫ్రెష్గా అన్నీ దొరుకుతాయి మీకు, పొలం నుంచి బాబాయ్ తెస్తారు, నువ్వు చక్కగా చేసి పెడతావు, మీరే మాకన్నా ఉన్నోళ్ళు అని చెప్పేసి. అవునండి, నేను అది ఒక కొటేషన్లో కూడా విన్నాను. ఏంటంటే లక్షలు సం లక్ష రూపాయలు నెలకి లక్ష రూపాయలు సంపాదిస్తూ సిటీస్లో ఎక్కడో కన్నవారికి ఉన్న ఊరికి అందరికీ దూరంగా ఉండడం గొప్పన, ఊళ్ళోనే ఉంటూ పదిహేను వేలు జీతానికి పని చేసుకుంటూ సాయంత్రానికి చక్కగా ఇంటికి వచ్చిపోయి కన్నవాళ్ళతో, భార్యతో, పిల్లలతో, స్నేహితులతో హ్యాపీగా గడిపేది మంచి జీవితం అని చెప్పేసి. కరెక్టే, ఇది పదిహేను వేలు వచ్చినా కానీ మనకి సిటీస్లో లాగా అన్ని ఖర్చులు ఉండవు కాబట్టి సరిపోతాయి. మన వాళ్ళందరూ మన కళ్ళ ముందే ఉంటారు, ప్రశాంతమైన జీవనమే గడుపుతారండి, అది మంచిదే. కానీ ఏం చేస్తాం చెప్పండి, ఎవరి వెసులుబాటుని బట్టి వాళ్ళు ఉండాలి కదా. ఎవరు ఏం చేసినా, ఎవరు ఎంత దూరంలో ఉన్నా బ్రతుకు తెరువు కోసమే కదా. అలాగే ఈవినింగు వర్షం పడిందండి. వర్షం పడితే మా వారు స్నాక్స్ ఏమీ లేవా అనేసి అన్నారు. అంటే పల్లీలు ఉన్నాయంటే వేయించమన్నారు అనమాట. ఇదిగోండి పల్లీలు వేయించుకుని ఇద్దరు బయట గుమ్మం దగ్గర కూర్చుని వర్షాన్ని ఎంజాయ్ చేస్తూ పల్లీలు తింటున్నాం అనమాట. అమ్మో మొత్తం అన్నీ మేమే తినేసామని అనుకోకండి, కొన్ని అయితే ఉంచేసాను. మా పెద్దోడు పడుకున్నాడు, వాడు లేచి తింటాడని వాడికి కొన్ని ఉంచాంలేండి. <laughs> ఇదండి విషయం. వర్షం పడితే చల్ల చల్లగా ఉంటే ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. ఇదివరకు నా చిన్నతనంలో అయితే వేరుశనగకాయలు ఉండేవండి. మా నాన్నగారు పొలంలో వేరుశనగ పంట వేసేవాళ్ళు. తలుపు తీస్తే తలుపు మూలన పెద్ద బస్తాడు వేరుశనగకాయలు ఉండేవన్నమాట. తర్వాత ఇది ఈవినింగ్ కర్రీస్ కోసం అయితే నేను ఈ కర్రీ చేయబోతున్నానండి. ఈ చిక్కుడుకాయలు కూడా మాకు పక్కింటి వాళ్ళు ఇచ్చారు. చెప్పాను కదా పల్లెటూళ్ళలో ఇలాంటివి ఉంటాయని చెప్పేసి. మీ సిటీస్లో ఎవరైనా పిలిచి ఇలా ఇస్తారా అండి? ఇవ్వరు కదా. <laughs> మంచిగా ఉన్నాయి కదా చిక్కుడుకాయలు. పొట్టి పొట్టిగా ఉంటాయి ఇవి, నాలుగే పిక్కలు ఉంటాయన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి, బాగా ముదిరినాయి గట్ట. అందుకే నేను తొక్కలన్నీ తీసేసి పిక్కలు మాత్రం వేరు చేస్తున్నాను.
చాలా బాగుంటుందండి కూర. ఏదైనా మనం చిక్కుడుకాయలు ఎప్పటికప్పుడే దొరుకుతాయి. ఇప్పుడు ఇది వరకులాగా సీజన్లోనే అని కాదు, ఎప్పటికప్పుడే దొరుకుతున్నాయి కదా. కానీ మన ఇంటి దగ్గర పాదు పెట్టి పెంచుకున్న చిక్కుడుకాయలు టేస్ట్ వేరుంటుంది, బయట నుంచి కొని తెచ్చుకున్న చిక్కుడుకాయలు టేస్ట్ వేరుంటుంది. ఏంటంటారు తేడా? అది చిక్కుడుకాయే, ఇది చిక్కుడుకాయే. మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి. ఎలా ఉందండి వీడియో? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలను అయితే ఇవ్వడానికి ట్రై చేస్తుంటాను అన్నమాట. చెప్పాను కదండి, నాలుగంటే నాలుగు పిక్కలు ఉంటాయి. ఇలా ముదిరిన పిక్కరు కలర్ వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా ఆ తొక్కలు పని చేయలేండి, ముదిరిపోయినాయి కదా. కొంచెం లేతగా ఉన్నవైతే తొక్కలను కూడా యూజ్ చేసుకోవచ్చు కర్రీలోకి. కొంచెమే ఉన్నాయి కదా అని చెప్పి ఇంకా నైట్ అయితే ఈ కూర ప్రిపేర్ చేసేద్దామని ఇవి కూడా రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఆయన ఉన్నప్పుడు ప దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, ఇద్దరు సరదాగా మాట్లాడుకుంటూ రెడీ చేసేస్తాం అన్నమాట వీటిని. అందుకని చెప్పేసి ఆ పిక్కలు తినేసాక వీటి పని చూసాం అన్నమాట. చెప్పండి, చిక్కుడుకాయలు ఎలా ఉన్నాయి? వీడియో ఎలా ఉంది? అంతే కదండి, ఇప్పుడు సిటీస్లో ఉన్న వాళ్ళకి లక్ష రూపాయలు వచ్చినా అవి లక్ష ఖర్చు అయిపోతాయి. అదే పల్లెటూరులో ఉన్న వాళ్ళకి పదిహేను ఇరవై వేలు అయితే హ్యాపీగా బతికేయచ్చు. ఏముందండి బ్రతకడానికి, ఏముందండి, మనం తృప్తి పరచుకోవడంలో ఉంటుంది. లక్ష వచ్చినా తృప్తి లేనివాడు ఉంటాడు, పదిహేను వేలు వచ్చినా హ్యాపీగా వాటినే మహాప్రసాదంగా తీసుకునే వాళ్ళు ఉంటారు. ఏదైనా మనం తీసుకునే విధానంలోనే, మనం ఆలోచించే విధానంలోనే ఉంటుంది తప్ప వచ్చే దానిలో ఏమీ ఉండదు. పల్లెటూళ్ళలో అయితే ఒక పది పదిహేను వేలు అయితే మ్యాక్సిమం ఎంత అవుతుందండి ఒక కిరాణా అని, మన పాలు కానీ రైస్ కానీ ఇలా పది పదిహేను వేలు అయితే ఈజీగా బతికేయచ్చు. మీరేమనుకుంటున్నారు? తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజుకి ఇదేనండి వీడియో. రేపు మరో మంచి వీడియోతో తప్పకుండా కలుస్తాను. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని అయితే తప్పకుండా కామెంట్ చేయండి. పల్లెటూరు మంచిదా, సిటీ మంచిదా అనేది.